హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అందరికంటే ముందుగా గేదెలు సేల్స్ అవ్వకముందే మీరైతే గేదెలను అయితే కొనుక్కోవచ్చు. అలాగే డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల ఇక్కడ గుడి దగ్గర కొంచెం మా పూజలు అయితే చేస్తున్నారు. కొంచెం లైట్గా నాన్స్ నాన్సెన్స్గా కొంచెం సౌండ్స్ అయితే ఉండొచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ముందుగా వీడియోలోకి వెళ్తే ఇది మొన్న మంగళవారం సంతకి వచ్చిన గేదె. ఇది ఒక బేరగాడు తోలుకొచ్చారన్నమాట అమ్మడానికి. ఇక ఇదైతే అమ్మడానికి అవైలబుల్గా అయితే ఉంది. మొన్న వారం సంతలో అయితే నీ బేరాలు అడిగారు కానీ రేటు కుదరక అమ్మడలేదు. ఇది ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారం అన్నమాట అవుతుంది. అలాగే ఈ గేదె తొలిసూరు పెయ్యి అన్నమాట. ఇప్పటికి వచ్చి ఒక ఈత కూడా ఏం లేదు, ఇదే మొదటి ఈత, ఫస్ట్ లాక్టేషను. ముర్రా జాతి గేదెంట. అలాగే ఈ గేదె దీని మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చి పూటకి ఆరు లీటర్లు అయితే అయ్యేదంట. రోజుకి పన్నెండు లీటర్ల వరకు పాలైతే ఇచ్చేదంట. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి వాళ్ళ అంచనా ప్రకారం పూటకి ఐదు లీటర్లు ఇస్తుందని అయితే వాళ్ళు చెప్తున్నారు. అంటే రోజుకి పది లీటర్ల వరకు పాలైతే ఇస్తుందని వాళ్ళు చెప్తున్నారు. తొలిసూరు పై కాబట్టి నేనైతే ఒక నాలుగు లీటర్లు అయితే ఇవ్వచ్చు. దీని బాడీ లాంగ్వేజ్ దీని రకాన్ని బట్టి వాళ్ళు ఐదు అంటున్నారు, ఐదు కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది. పొదుకైతే బాగానే ఉంది. ఏంటానికి ఇంకా పది రోజులు టైం అయితే ఉందంట. సనకొట్లు మొత్తం పొదుగు నాడు గట్ట బాగుంది. గేదె స్కిన్ కూడా చాలా బాగుంది. ఈ స్కిన్ ఉన్నటువంటి గేదెలు పాలు అయితే చాలా బాగా ఇస్తాయి. గేదె కూడా రకం బాగుంది చూడడానికి. ఒకవేళ ఎవరైనా సరే పాల ఏంటిది తొలిసూరు పై కోసం చూస్తూ ఉంటే రైతులు పాలు కోసం గట్టని మరి ఇదైతే బాగా ఉంటుందని అయితే చెప్తున్నాను. ఎవరికైనా కావాలంటే పైన స్క్రీన్ వేస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీరు అవ్వచ్చు. గేదె అయితే బాగుంది మరి తొలిసూరు పై కాబట్టి. దీని అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడ అన్నమాట. ప్రస్తుతం అయితేని గేదె ఓనర్ది అయితే ద్రాక్షారము. పైన స్క్రీన్ మీద అయితే నా నెంబర్ ఇస్తాను, ఒకవేళ కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు, కొనిపెడతాను వస్తే కనుక. మీరు గేదెని అన్ని విధాలుగా చూసుకుని అయితే కొనుక్కోవచ్చు. అలాగే ఈ గేదె ప్రైస్ వచ్చి వాళ్ళు చెప్పడం అయితే లక్ష పదిహేను వేలు అయితే చెప్తున్నారు. అక్కడ సంతలో ఉండగానే తొంభై ఎనిమిది వేలు, లక్ష ఇలాగా లక్ష దగ్గరికి కొంచెం లక్ష లోపలే ద లక్షకి వెళ్ళకుండా తొంభై ఎనిమిది వరకు వేలు వరకు అయితే అడిగారు. నేను చూస్తుండగా వీళ్ళు చెప్పడం అయితే లక్ష పదిహేను వేలు చెప్తున్నారు. లాస్ట్ ఫైనల్ బేరం అయితే లక్ష పది అలాగా లక్ష ఎనిమిది అలా అయితే ఇస్తారనుకుంటున్నాను, అందుకంటే దగ్గర అనుకుంటున్నాను. వీళ్ళు అసలు అక్కడ బేరం జరుగుతుందని చెప్పి కూడా వాళ్ళు అయితే ఏమీ అక్కడ మాట అయితే ఏమీ చెప్పలేదు. ఆ లక్ష పదిహేను వేలు చెప్పారు. కానీ వీళ్ళు ఫైనల్ ప్రైజ్ అయితే అంతకు ఇస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా కావాలంటే కొనిపెడతాను. పైన స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. గేదె అయితే చాలా బాగుంది. మరి రెండో అయితే ఇది చాలా పెద్ద గేదె అయితే అయిపోతుంది. క్యాష్ బేరం తొంభై ఎనిమిది వేలకైతే అడగడం అయితే నేను చూశాను పక్క నుండి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీరు వీడియో చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు, తప్పనిసరిగా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అయితే వెళ్తుంది. అలాగే నేను నాకు కొంచెం బూస్టప్ కింద ఉంటుంది మరిన్ని వీడియోలు చేయడానికి. అలాగే మనం లైన్కి వెళ్ళిన తర్వాత మనకి సొంత గేదెలు మన దొడ్లోకి అయితే ఆల్రెడీ తోలుకొస్తాం. ఎక్కడైనా కావాలంటే డైరెక్ట్ స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, వచ్చి మన దగ్గరే కొనుక్కోవచ్చు మీరు. నా అడ్రస్ గట్రా అన్నీ ఇస్తాను. మన దగ్గరే మనం ఇప్పటివరకు అయితే లైన్కి వెళ్ళలేదు, కొన్ని వర్క్స్ ఉండటం వల్ల ఇప్పుడైతే లైన్కి వెళ్తాం మొదలెడతాం. వానల వల్ల ఈ రెండు రోజులు వెళ్ళలేదు, ఇప్పుడైతే ఫ్రీ అయిపోయాను అనమాట. ఎక్సలెంట్ గేదెలన్నీ మన దగ్గరగా వస్తాయి, మీరు డైరెక్ట్ అయితే కొనుక్కోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకుని కొత్త వాళ్ళు ఎవరైనా, అలాగే సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మీకు కొంతమంది వాట్సాప్లో ఫొటోస్ పెట్టండి అవి పెట్టండి అని అడుగుతున్నారు. వెంటనే డిలీట్ చేసేయడం వల్ల అందరూ అలా అడగడం వల్ల అందరికీ పెట్టడం అందరికీ వాట్సాప్లో అయితే పెట్టలేము కదా, అందరికీ పెట్టడం అయితే కుదరదు. ఒకవేళ మీరు అలాగా విడిగా మీకు వాట్సాప్లో ఫొటోస్ వీడియోస్ పర్సనల్గా పంపాలంటే ఒకవేళ మీరు ఛానల్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ జాయిన్ అనే ఆప్షన్ కొట్టి యాభై తొమ్మిది రూపాయలు, ఎనభై తొమ్మిది రూపాయలు, నూట యాభై తొమ్మిది రూపాయలు ఇలాగా జాయిన్ ఆప్షన్స్లో లెవెల్స్ అయితే ఉంటాయి. అందులో ఏదో ఒకటి మినిమం ఎనభై ఎనిమిది రూపాయలు లెవెల్ తీసుకుని అందులో జాయిన్ అవుతే మీకు అలాగా ఈ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి తప్పనిసరిగా వీడియోస్ అయితే మీకు ఒకవేళ వాట్సాప్ చేయమంటే చేస్తాను. అలాగే మీకు ఎర్లీగా కామెంట్స్కి రిప్లై కూడా ఇస్తాను. అలాగే మీరు కామెంట్ పెట్టినప్పుడు మీకు బ్యాజ్ కనిపిస్తుంది, అప్పుడు మీరు మెంబర్ తీసుకున్న వాళ్ళని నాకు విడిగా కనిపిస్తుంది, అప్పుడు వెంటనే ఎర్లీగా మీకు అయితే రిప్లై ఇవ్వడానికి ఉంటుంది. ఒకవేళ అలాగే లైవ్ చాట్స్ గట్రా ఎప్పుడైనా చేసినా సరే మీరు లైవ్ చాట్ చేయడానికి కూడా ఉంటుంది. అలాగే మీకు కొన్ని ఒకవేళ ఏమైనా గేదెల మీద డౌట్స్ గట్రా ఏమన్నా మీరు గేదెలకు లోపాలు ఉన్నప్పుడు ఏమన్నా విషయాలు తెలుసుకోవడానికి గట్రా కూడా నాకు కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ కూడా అడిగితే నేను మీకు హెల్ప్ కూడా చేస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ జాయిన్ బటన్ ఆఫ్ చేసి మెంబర్షిప్ అయితే తీసుకోవచ్చు. అలాగే తప్పనిసరిగా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే వీడియో చూస్తున్నప్పుడు ఎప్పుడు కూడా స్కిప్ చేయకుండా మొత్తం క్లియర్గా చూస్తే అది గేదె మామూలుగా డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఊరు చెప్పన్నా లేదా అడ్రస్ చెప్పన్నా గట్టా అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఇలా అడ్రస్ ఊరు మొత్తం డీటెయిల్స్ అన్నీ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా ఉంటే వీడియోలోనే ఉంటాయన్నమాట. ఓకేనా. అలాగే ఒక తడిపి గేదె ఒకటి ఉంది, దాని వీడియో కూడా కుదిరితే రేపైతే అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, తప్పనిసరిగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే జాయిన్ ఆప్షన్ మెంబర్షిప్ తీసుకుంటే మీకు బోల్డ్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఒకవేళ కుదిరితే ట్రై చేయండి, నేనైతే ఫోర్స్ అయితే చేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, తప్పనిసరిగా వీడియో లైక్ చేసి ఫాలో అయితే అవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.